హాయ్ ఫ్రెండ్స్, ఈ బనానా ఇలా నల్లగా అయిపోయింది కదా, పారేయడం ఎందుకని దీంతో హెయిర్ మాస్క్ తయారు చేసి చూపిస్తాను. హెయిర్కి అప్లై చేస్తే హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా స్మూత్గా తయారవుతుంది. జుట్టు రాలే సమస్య కూడా దూరం అవుతుంది. ఇలా తయారు చేయడానికి 2 bananas, 1 vitamin E capsule కావాలండి. అలాగే కోకోనట్ ఆయిల్. ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం రండి. ముందుగా బాగా పండిన అరటి పండును తీసుకొని ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా బనానాని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకోవడమే. చేసుకున్న తర్వాత ఇప్పుడు కోకోనట్ ఆయిల్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి వేసుకోవాలి. డైరెక్ట్గా అలా వేయకండి. ఇప్పుడు దీన్ని ఒక పిన్ను సహాయంతో ఇలా కొంచెం రంధ్రం అనేది చేసుకోండి. నేనైతే ఇక్కడ బాల్ పిన్ తీసుకున్నాను, ఏ పిన్ అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా దీంట్లో ఉన్న ఆయిల్ అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పారేయాలి, ఈ ట్యాబ్లెట్ అనేది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా హెయిర్కి అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా వారానికి ఒకసారి చేసుకుంటే మన జుట్టు అనేది స్మూత్గా తయారవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇది హెయిర్కి అప్లై చేసి చూపిస్తాను, చూడండి. ఈ బనానా హెయిర్ ప్యాక్ అనేది చాలా బాగుంటుందండి, సమ్మర్ కదా. ఇప్పుడు హెయిర్కి అప్లై చేసుకోవడమే. ఒక స్పూన్, ఆ స్పూన్తోనే పెట్టుకుంటున్నాను. ఇలా మెల్లమెల్లగా పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఫాస్ట్ పెట్టుకుంటున్నాను, కానీ మీరు మెల్లగా పెట్టుకోండి. ఇప్పుడు చేయితో పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఒక 1 అవర్ దాకా ఇలాగే ఉంచుకోవాలి.
ఇలా బాగా మసాజ్ చేస్తూ పెట్టుకోండి. ఇలా 1 అవర్ ఇలాగే ఉంచేసేయండి. 1 అవర్ తర్వాత ఎలా అయిందో చూడండి, జుట్టు ఆరిపోయింది. ఇప్పుడు మనం తలస్నానం చేయడమే. ఏదైనా ఒక మైల్డ్ షాంపూతో, హెర్బల్ షాంపూతో వాష్ చేసుకోండి. నేను వాష్ చేసుకున్నాక నా హెయిర్ చూడండి ఎంత బాగా తయారైందో, ఎంత స్మూత్గా ఉందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.